నమస్తే అండి, మీ పేరు?
నమస్తే సార్. వెంకన్న సోమనబోయిన.
సోమనబోయిన వెంకన్న. ఏ ఊరిది?
బ్రాహ్మణ వెల్లంల.
బ్రాహ్మణ వెల్లెంల. ఓకేనండి. మీరు వరి ఎన్ని ఎకరాలు వేశారు?
8 ఎకరాలు వేసాం సార్.
8 ఎకరాలు వేశారు. ఈ మీరు పట్టుకున్నది క్వారీ గుళికలు ఉంది కదా, ఒక డెవలప్ లిక్విడ్ క్వారీ గుళికలు.
అవును. అవు.
మీరు ఎన్ని ఎకరాలకి తీసుకున్నారు ఇది?
2 ఎకరాలకు ఇచ్చారు, 8 ఎకరాలకి అంటే.
8 ఎకరాలకి ఇవ్వమంటే 2 ఎకరాలకి ఇచ్చిండు షాప్ దగ్గర.
ఒకసారి వేసి చూడు అన్నారు.
ఓకే. మరి వేసిన తర్వాత మీరు ఏం గమనిస్తున్నారు? ఇప్పుడు ఈ హాఫ్ లీటర్ డెవలప్ ఎకరానికి క్వారీ గుళికలు 5 కేజీలు చొప్పున 2 ఎకరాలకు వేశారు కదా, ఏం గమనిస్తుండ్రు?
అవును. జర దానికి దీనికి తేడా అనిపించింది సార్ మాకు.
అంటే మీరు వేరే దానికి వేరే గుళికలు వేసారు, దీనికి క్వారీ వేశారు, ఏది బెటర్ ఉంది?
పిలక. అవును, ఇదే బెటర్ ఉంది, 2 ఎకరాలకు వేసింది.
స్పీడ్ వస్తుంది పిలక.
అవు.
ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు ఈ గుళికలు చల్లి?
10 రోజులైంది సార్.
ఓన్లీ 10 రోజులే.
అవు.
లెక్కపెట్టి ఒకసారి చూద్దాం ఎన్ని పిలకలు వచ్చింది.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 పిలకలు ఉన్నాయి సార్.
33 ఉన్నాయి. అంటే ఓన్లీ పిలకనే కాదు ఇది, కింద వేరు ఎట్లుంది చూడు, వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవుతుంది.
తెల్లగా ఉంది సార్.
తద్వారా మీకు పిలకలు ఎక్కువ వస్తాయి, రోగం వచ్చినా తట్టుకుంటుంది.
అవును.
లాస్ట్కి మీకు దిగుబడి 100%. లాస్ట్ ఇయర్ మీకు 5-6 పుట్లు పంతుంది అనుకో, ఇంకో 4-5 బ్యాగులు పెరుగుద్ది, మీకు శ్రమ తగ్గుద్ది.
పెరగాలి.
స్ప్రేయింగ్ ఇప్పుడు మీరు లాస్ట్ ఇయర్ పోయిన కారు 3 సార్లు మందులు కొడుతారు అనుకో, పై మందులు, ఈసారి ఒకసారి లేదా అసలు కొట్టకుండా ఆశ్చర్యం లేదు, అంత బాగుంటుంది. ఓకేనా?
ఓకే.
పొలం ఎప్పుడు కూడా యాసంగిలో మీరు ఆర్పు తడుల మీద పారాలి పొలం. అంటే నీళ్ళు, కొత్త నీళ్ళు పెడుతుండాలి, పాత నీళ్ళు పోతుండాలి. నేను ఇప్పుడు ఫీల్డ్ మొత్తం తిరిగి చూసిన, చాలామంది పొలాలు చూసిన, వాళ్ళది ఎట్లుంది, ఆరబెట్టినామంటారు.
అవును.
పిండి వేసి ఆరబెడితే ఏమవుతుంది, అది ఇంకిత ఎర్రగా అవుతుంది. ఆయన వారం రోజులు అంట నీళ్ళు పెట్టక.
అదే అదే.
ఆరబెడితే ఎట్లుండాలి, నీళ్లు తీయాలి, కొంచెం బిర్రు కాగానే మళ్ళీ నీళ్ళు వేయాలి, మళ్ళీ తీయాలి. అట్లా చేస్తే వరి మంచిగా ఉంటుంది.
అదే అదే.
ఓకేనా?
సరే సార్.
మీ నెంబర్ చెప్పండి.
9951 2200 67.
9951 2200 67. మీ పేరండి?
నా పేరు రవి, సోమనమైన రవి.
రవి గారు. రవి గారు, మరి మీ పొలానికి వేస్తారా మరి?
వేస్తాం సార్, వేస్తాం సార్.
ఓకేనా? ప్రతి ఒక్క రైతు వాడొచ్చు. వచ్చే సీజన్కి అయితే ప్రతి అందరికీ అందుతుంది ఈ క్వారీ గుళికలు. ఈసారి ఏంటంటే కొంచెం అందరు ఒకేసారి ఇవ్వాలంటే ఇవ్వలేము. ఓకేనా? ఓకేనండి.